హాయ్ ఎవ్రీవన్, పల్లెటూరి స్టైల్లో మటన్ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఎటువంటి మసాలా వాడకుండా ఓన్లీ కారం ఉప్పుతోని మాత్రమే నేను ఈ ఫ్రై చేస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్, పసుపు వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని అది చిటపటలాడిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ మిశ్రమంని దీంట్లో వేసేసుకుందాం. ఇలా బాగా కలిపి కొద్దిసేపు మూత పెట్టి మగ్గనిద్దాం. ఇక్కడ మటన్లో నుండి వాటర్ బయటకు వచ్చేసాయి చూడండి. ఇవి మొత్తం ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకుంటే అప్పుడే ముక్క అనేది మంచిగా ఉడుకుతుంది. ఇక్కడ ముక్క అనేది ఉడికింది. ఇప్పుడు 2 స్పూన్స్ కారము, 1 స్పూన్ సాల్ట్ వేసుకొని ఇంకా కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. ఇది అడుగంటడానికి వస్తుందంటే ఇక్కడ మటన్ ఫ్రై రెడీ అయినట్టే. ఇంకా కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడి వేడి మటన్ ఫ్రై రెడీ. ఈరోజు సండే కాబట్టి మా దగ్గర special mutton curry, bagara rice, mutton fry. Subscribe.